ये अयस्माः भत्याय శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో కొలువైనటువంటి శ్రీ అన్నపూర్ణాదేవికి దేవీ శరణవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ రోజున మొదటి రోజు కనుక ముందుగా గణపతి పూజ అలాగే ఆదిత్యాది నవగ్రహ మండపారాధన నవదుర్గల స్థాపన అలాగే ప్రధాన కలశ స్థాపన అలాగే అమ్మవారికి నిత్యము కూడా పంచామృతాలు విశేష ద్రవ్యాలతో అభిషేకం జరుగును అలాగే శాంతి హోమం కార్యక్రమం జరుగును ఇత్యాది కార్యక్రమాలు ఈ పది రోజులు కూడా అమ్మవారికి విశేష అలంకరణలో పల్లకీ సేవగా ఉభయ దాతలచే ఈ యొక్క పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతాయి కావున మంది భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదము స్వీకరించి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహ పాత్రలు కాగలని మనవి చేస్తున్నాం స్వామి వింజమూరులోనే ఆతూరు పోస్టాఫీస్ బజార్ నందు వేంచేసి ప్రసన్నారెడ్డి పోస్ట్ పోస్టాఫీస్ బజార్ నందు వేంచేసి ఉన్న శ్రీ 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 హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానము ఓంకారేశ్వర నేత అన్నపూర్ణాదేవి దేవస్థానంలో నా దసరా నవరాత్రిని పురస్కరించుకొని నవరాత్రులు జరుగుతున్నాయి ఈరోజు ఇరవై రెండు తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన కలిసా విఘ్నేశ్వర విఘ్నేశ్వర స్వామి విశేష పూజలు జరుగుతున్నవి ఈ రోజుకు మొదలుకొని రెండు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు నవరాత్రులు జరుగుతున్నవి ఈ నవరాత్రులతో నవరాత్రులలో పది మంది ఉభయదాతలతో దాతలతో విశేష పుష్పాభిషేకం విశేష అభిషేకాలతో విశేష అభిషేకాలు విశేష ద్రవ్యాలతో స్వా అమ్మవారికి అభిషేకాలు పూజా కార్యక్రమం జరుగుతున్నవి ఈ పూజా కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వారు